కేంద్రమంత్రి కిషన్ రెడ్డి ఇంటి దగ్గర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కిషన్ రెడ్డి ఇంటిని విద్యార్థి సంఘాలు ముట్టడించాయి. నీట్ కుంభకోణంపై కిషన్ రెడ్డి స్పందించాలని వాళ్లంతా ఆందోళన చేస్తున్నారు. రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు. నీట్ చైర్మన్ రాజీనామా చేయాలి అంటూ నినాదాలు చేస్తున్నారు. నీట్ పరీక్షని రద్దు చేయాలి అన్నది విద్యార్థుల డిమాండ్. అయితే పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే పేపర్లు లీక్ అవుతా ఉన్నాయి. ముప్పై లక్షలకు పేపర్లు అమ్ముకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మోడీ సర్కార్ స్పందించాలి, మోడీ దిగి రావాలి.
ఈరోజు ఇరవై లక్షల మంది విద్యార్థులతో జీవితం చెలగాటమాడిన కేంద్ర మంత్రి నీటి పరీక్షను రద్దు చేయాలని చెప్పి ఈరోజు విద్యార్థి ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి ముట్టడించడం జరిగింది.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నీట్ పరీక్షలో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఈరోజు నష్టపోయారు. అయినా కేంద్ర విద్యాశాఖ మంత్రి కానీ నరేంద్ర మోడీ ఇప్పటి వరకు స్పందించినటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆఫీస్ ముట్టడించడం జరిగింది.
ఈరోజు
వెంటనే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, నరేంద్ర మోడీ రాజీనామా చేసి విద్యార్థులకు విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కిషన్ రెడ్డి ఆఫీస్ ముట్టడించడం జరిగింది.
ఇరవై లక్షల మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన నీటు ఈరోజు ఎన్సీఏ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ తక్షణమే పరీక్ష రద్దు చేసి ఇరవై లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేయాలని ఈరోజు విద్యార్థి సంఘాల.
నీట్ ఎగ్జామ్ లో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు మొత్తం కూడా పేపర్లు ఇచ్చాక విద్యా వ్యవస్థ మొత్తం కూడా విద్యార్థుల భవిష్యత్తు మొత్తం కూడా నడి రోడ్డు మీద పడితే ఈ రోజు తెలంగాణ రాష్ట్రం నుండి గెలిచినటువంటి బీజేపీ కేంద్ర మంత్రులు ఎవరైతున్నారో వాళ్ళే మాత్రం కూడా స్వాగత ప్రారంభోత్సవాలు చేసుకున్నారు తప్ప ఈ రోజు విద్యార్థుల గురించి ఒక్క మాట కూడా మాట్లాడే పరిస్థితి లేదు. కాబట్టి ఈ వామపక్ష విద్యా సంఘాలుగా ఈ రోజు మొత్తం కూడా కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ అలాగే విజేఎస్ విద్యార్థి సంఘాలుగా కిషన్ రెడ్డి.